హాయ్ అండి, అందరూ బాగున్నారా? Kumari andhra ruchuluki స్వాగతం. ఇదిగో నేను ఒక ట్రిక్ చెప్పాను కదా, అది కరివేపాకు చట్నీ చేసేటప్పుడు ఎక్కువగా ఉంది, అందుకని అప్పుడు కూడా కారపొడి చేద్దామని రెండు కలిపి వేయించాను. కరివేపాకు చట్నీ చేసేసుకున్నామా, ఎప్పుడు చేసుకున్నాం. ఇంకా కారపొడి చేయడానికి ఇంకా బతికించి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. వేయించిన ఆకు చూసారా ఎంత ఫ్రెష్గా ఎంత తాజాగా ఉందో. పది రోజుల క్రితం వేయించేసాను, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అంటే మనం అప్పటికప్పుడు చేసుకోలేకపోయినా వేస్ట్ చేసుకోకూడదు, ఇలా కూడా చేసేసుకోవచ్చు పనులు. ఇదిగో వేయించేసాను, ఇది వేయించింది ఫ్రిడ్జ్లో పెట్టేశాను కరివేపాకు. ఇప్పుడు ఇదిగో దీంతో రెండు కప్పులు శనగపప్పు, రెండు కప్పులు మినపప్పు కూడా ఎక్కువే తీసుకున్నాను, పొట్టుపప్పు కదా బలంగా ఉంటుందని. కప్పున్నర. ఇదిగో ఈ చిన్న కప్పే, ఇది చిన్న కప్పే ఇలా కనిపిస్తుంది అంతే, చిన్నగా ఉంది. ఇదిగో శనగపప్పు మినపప్పు మూడు వంతులు వేగిన తర్వాత ధనియాలు వేద్దాం. ధనియాలు వేద్దాం. ఈలోగా మెంతులు ఆవాలు కూడా పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి వేగిపోతుంది కదా, ఇదిగో వేగిపోతుంది. ఇప్పుడు ధనియాలు కూడా వేసేద్దాం. ఇది కరివేపాకు కారపొడి చాలా మంచిది. అలా రో రొటీన్గా కరివేపాకు బాగా తింటే, మునగాకు బాగా తింటే పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా కళ్ళజోడు కూడా అక్కర్లేదని చెప్పేస్తున్నారు. అలాగా మనం కూడా ట్రై చేద్దాం. ఇది ఇడ్లీలోకి వాటిలోకి దోశలోకి అన్నింటిలోకి కూడా. ఇదిగో ఆవాలు వేసాను. ఇది కారం ఉందనుకోండి, ఇదిగో మెంతులు వేసాను, ఎక్కువే వేసాను. ఇదంతా చాలా వస్తుంది. ఈ కరివేపాకు కారపొడిలోకి కా ఇదంతా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, ఈ కారపొడిలోకి సరిపడా తీసేసుకుని ఇంకా ఎక్కువైనా ఉంటే ఓ డబ్బాలో వేసేసుకోవాలి. దీనికి ఉప్పు కూడా వేసేసుకోవాలి, ఎండుమిర్చి కూడా వేసుకుని ఓ డబ్బాలో పెట్టేసుకున్నాం అనుకోండి. నిమ్మకాయలు రెండు నిమ్మకాయలు ఉంటే కొంచెం కారం తీసుకుని నిమ్మకాయ కారం చేసేసుకోవచ్చు. ఇప్పుడు నారింజకాయలు ఫ్రీక్వెంట్గా దొరుకుతాయి కదా, నారింజకాయలు కూడా బ్లడ్ పడుతుంది అంటున్నారు, చాలా సి విటమిన్ అవన్నీ చాలా ఉంటాయి కదా. నారింజకాయ ఇవి కొంచెం రెండు స్పూన్లు కారం తీసుకుని నారింజకాయ కారం కూడా చేసేసుకోవచ్చు. కారం అస్తమానం ఆడుకోక్కర్లేదు అన్నమాట, మిక్సీ పట్టేసుకోక్కర్లేదు. ఇలా వేయించి ఈ కారం ఒక బాక్స్లో పెట్టేసుకుంటే ఆ కారాలన్నీ చేసుకోవచ్చు.
ఇదిగోండి వేగిపోతుంది కదా, ఇది మాడకుండా చూసుకోవాలి. ఇదిగో ఎండుమిర్చి కూడా చాలానే వేసాను. అంటే ఈ ఈ కరివేపాకు చూపించిన కరివేపాకు కారపొడికే కాదు, ఇంకా స్టాక్ ఉంచుకుందామని. మన కూరకారం స్టాక్ ఎలా పెట్టుకున్నాం అలాగే ఇది కూడా దాచుకుంటే అర్జెంటుగా టమాటా చట్నీ చేసుకోవాలనుకోండి, టమాటా చట్నీ అయినా ఏ చట్నీ అయినా, కొత్తిమీర చట్నీ అయినా అల్లం చట్నీ అయినా దా అవి ప్రిపేర్ చేసేసుకుని పోపు వేయించుకోక్కర్లేకుండా ఈ కారం ఒక రెండు స్పూన్లు వేసేసుకోవచ్చు అన్నమాట. ఈజీగా అయిపోతుంది అది. చూడండి చిటపట్లాడుతున్నాయి చూసారా? చూడండి, ఇది పోపులన్నీ వేయించేసుకుని చాలామంది కారం వేసేస్తున్నారు ఎండుమిర్చి బదులు. అలా వేస్తే కడుపులో మంటలు వచ్చి గ్యాస్ నొప్పులు అవి వస్తాయి. ఇలాగే ఎండుమిర్చి వేయించుకోవాలి చక్కగా. ఇది ఇదో రకమైన తీదనం ఉంటుంది ఈ ఎండుమిర్చిలో, అదైతే గ్యాస్ వచ్చేస్తుంది. కాబట్టి మనం ఇలాగ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఏ కారాలైనా కారం పొడి వేసుకోకుండా ఎండుమిర్చే వేసుకోవాలి. చూడండి ఎలా చిటపట్లాడుతున్నాయి, వేగిపోతాం. ఇంకొంచెం వేగాలి పచ్చి లేకుండా. ఇదిగోండి వేగిపోయిందా, ఇదిగో మాడకుండా వేయించేసుకున్నాం. ఇదిగో ఇంకొంచెం వేగాలి. వేగిందా? ఇంకో మూకుడు కాలేసుకుని ఇది కూడా కొంచెం వేడెక్కించుకోవాలి. ఎందుకంటే ఫ్రిడ్జ్లో ఉంది కదా, ఎంత వేగిపోయినా ఫ్రిడ్జ్లో ఉంది కాబట్టి కొంచెం మెత్త మెత్తగా ఉంటుంది. మళ్ళీ మిక్సీలో అది నలగదు, సాగుతుంది, కరివేపాకు సాగుతుంది. అందుకని పైగా ఇది కూడా బాగా చల్లారి పెట్టుకోవాలి. మిక్సీలో వేడిగా ఆడేయం కదా. ఇగో ఇంకొంచెం వేగాలి. చటపట్లాడుతుందా, ఇంకా చటపట్లాడుతుంది. సరిపడా ఉప్పు పసుపు కూడా వేసేసుకోవచ్చు. చూసారా వేగిందే, ఇగో గలగలగల ఎలా ఉందో సౌండ్ చూసారా? ఫ్రిడ్జ్లో పెట్టినాకే బాగుంది చూసారా? ఒకసారి అటు ఇటు తిప్పేస్తే వేడెక్కుతుంది. ఇందులోకి కొంచెం చింతపండు, ఉప్పు, పసుపు వేసుకుందాం. ఈ ఆకులోనే వేసేసుకుందాం చింతపండు, ఎందుకంటే ఇందులో ఈ నిమ్మరసం, కారం, నిమ్మకాయ కారం, ఇంకా నారింజకాయ కారం ఆడుకున్నాం అనుకోండి, ఈ చింతపండు పులుపు అందులో గడిపోతుంది. కాబట్టి ఈ ఆకులోనే చింతపండు వేసేసుకుందాం. ఇదిగోండి గింజ లేకుండా, చెత్త లేకుండా, ఉట్టులు లేకుండా ఇదిగో నిమ్మకాయ, అదే ఇదిగో ఎంత చింతపండు వేసాం. ఎక్కువైపోతే మళ్ళీ పులుపు అంటారు, చూసుకోండి, తక్కువే వేసుకోవచ్చు. ఇది చక్కగా అన్నంలోనూ వేసుకోవచ్చు, ఏ జ్వరం వచ్చిన వాళ్ళు కూడా తినచ్చు. ఇదిగో వేడెక్కిపోయింది, కట్టేస్తున్నాను. బాగా వేడెక్కిపోయింది. ఇది ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. ఇదిగో పసుపు, ఇదిగో చెయ్యి చూసుకోండి, ఇది కా ఎక్కువ కారం వస్తుంది కదా, ఇదిగో ఇలా వేసాను. చూసుకున్న తర్వాత ఉప్పు తక్కువైతే వేసుకోండి, ఇంకొంచెం వేసాను. అన్నీ కలిస్తే ఉంటుంది కదా. అప్పుడు నిమ్మకాయ కారం, కొత్తిమీర కారం, ఏ చట్నీలైనా అప్పుడు ఉప్పు కొంచెంగానే వేసుకోవాలి, దాన్ని చూసి వేసుకోండి. ట్రై చేయండి అన్నీ చక్కగా. ఇవి చల్లారాక రెండు కలిపి కొంత కారం పక్కన పెట్టేసుకుని ఇలాగా ఈ కారంతో కారపొడి చేస్తాను. కొంచెం కారం బాక్స్లో పెట్టుకుంటాను, చెప్పాను కదా స్టోర్ చేసుకుంటాను. ఇది ముక్కల పులుసుల్లో కూడా వేసుకోవచ్చు, ఉల్లిపాయ పులుసు ముక్కల పులుసుల్లో కూడా ఈ కారం ఒక స్పూన్ వేసుకుంటే మెంతులు, ఆవాలు, ధనియాలు అన్నీ వేసుకున్నాం కదా, మంచి టేస్ట్ వస్తుంది. ఇది కారపొడి. ఇదే ఇలాగే చట్నీ కూడా చేసేసుకోవచ్చు. ఇదిగో కరివేపాకు చల్లారుతాం. ఇదిగో గలగల చూసారా ఎంత సౌండ్ వస్తుందో, ఇలా సౌండ్ రావాలి. బాగుందా? చల్లారాక మిక్సీ పట్టేసుకుందాం కారపొడి.